నమస్తే. ఇప్పుడు చాలా మందికి అయితే చాలా రోగాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఇవన్నీ కామన్ అయిపోయాయి. ఇక ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సంతాన లేమి సమస్య. చాలా మందికి అయితే పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ వారికి అయితే సంతానం కలగడం లేదు. అయితే వీటికి సంబంధించి చాలా మంది అయితే లక్షల్లో డబ్బు ఖర్చు చేసి అయితే ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు. అయితే మనకు ఆ పూర్వం నుంచి వచ్చింది ఆయుర్వేదం. ఆయుర్వేదం సంబంధించి చాలా మందులను బట్టి కూడా ఆయుర్వేదం మీద నమ్మకం లేక చాలా మంది ఇంగ్లీష్ మందుల వైపు వెళ్తున్నారు. అయితే ఆయుర్వేదం ప్రాముఖ్యత తెలియజేయడానికి మనతో పాటు ఆయుర్వేదం సంబంధించిన షాపు వాళ్ళు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. హలో, నమస్తే సార్.
నమస్తే అన్న.
సార్, మీ పేరేంటి?
నా పేరు రవి అండి.
రవి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనంతపురం జిల్లా హిందూపురం.
సో ఈ ఆయుర్వేదం వల్ల ఉపయోగాలు ఉంటాయంటారా?
ఉంటాయండి. అంటే మాకు ఆయుర్వేదం అనేది మా తాతల ముత్తాతల కాడి నుంచి వచ్చింది, పూర్వకాలం నుంచి వచ్చింది ఆయుర్వేదం.
ఓకే.
ఇప్పుడు మేము కొత్తగా నేర్చుకున్న విద్య కాదనమాట ఇది.
ఓకే.
పూర్వకాలం నుంచి ఆయుర్వేదంలో మాకు టచ్ ఉందన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ చెట్ల మందులు, ఇవన్నీ ఈ మందులన్నీ ప్రతి ఒక్క ప్రాబ్లం అనుకోండి.
ఓకే.
ఒక షుగర్కి, గ్యాస్ ట్రబుల్కి, మోకాళ్ళ నొప్పులకి, పిల్లలు లేని వాళ్ళకి, పక్షవాతానికి, ఒక సెక్స్ ప్రాబ్లానికి కానీ ప్రతి ఒక్క దానికి ఉన్నాయన్నమాట.
ఓకే. మీ దగ్గర కొనుక్కెళ్తారా?
తీసుకెళ్తారు, తీసుకెళ్తుంటారు,
ఉంటారా? ఎట్లుంటుంది కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్? అంటే ఒకసారి కొనుక్కెళ్ళిన తర్వాత వాళ్ళకి తగ్గినట్లయితే మళ్ళీ కొంటారా, రిపీట్ ఉంటారా?
కొంటారు. వాళ్ళ బంధువుల్లో మనకి పంపిస్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఒక ప్రాబ్లానికి ఇచ్చినాం అనుకో, వాళ్ళకి తగ్గిందనుకో, వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళకి చెప్తుంటారు అనమాట.
ఓకే. మనకు ప్రస్తుతం ముఖ్యంగా మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే షుగర్.
అవును
ఇది చాలా మందికి వస్తుంది, చాలా మంది చిన్న ఏజ్ లోనే వస్తుంది. మీ దగ్గర షుగర్ సంబంధించి ఏమైనా మందులు ఉన్నాయా?
అవును. షుగర్కి అయితే మటుకు మన దగ్గర పొడపత్రి, తిప్పతీగ, నేలేమి, నల్ల జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఉన్నాయి. నెంబర్ 1 మందులు అనమాట. మీకు కావాలంటే చూపిమన్నా చూపిస్తాను.
ఓకే. అంటే ఇవన్నీ కలిపి వాడాలి.
కలిపి వాడాలి. అంటే 41 డేస్ వాడాలన్నమాట.
ఓకే.
ఇది ఒక మండలం అని ఉంటుంది కోర్సు. ఈ Course 41 days వాడితే ఒకటే వారానికి నార్మల్ వస్తుంది షుగరు.
Okay. Okay.
అంటే 41 రోజు వాడితే మళ్ళీ నార్మలే ఉంటుంది, మళ్ళీ పెరిగేది ఉండదు, మళ్ళీ తగ్గేది ఉండదు.
Okay.
అంటే బాడీలో అనేది ఇమ్యూనిటీ ఉంటుంది, Immunity power ఉంటుంది.
Okay.
ఇప్పుడు షుగర్ ఉన్న ప్రతి మనిషికి ఏమవుతుంది, నరాలకి స్ట్రెంత్ బలం డౌన్ అవుతుంది, ఇమ్యూనిటీ ఉండదు, సెక్స్ పరంగా కూడా డౌన్ ఉంటుంది షుగర్ ఉన్న ప్రతి మనిషికి ఎవరికైనా కూడా.
Okay.
నీకు అలాంటి వాటికి కూడా మన దగ్గర మందులు ఉన్నాయి.
సో ఈ మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
ఆయుర్వేదిక్ రాదు సార్, ఇది తల్లి పాలు ఎలాంటి మందులో అలాంటి మందులు అన్నమాట.
ఓకే.
ఇది మన పాలు తాగితే ఎలాగుంటాయో అలా పనిచేస్తాయి మందులు.
ఓకే.
ఈ మందుల నుంచి కానీ మనిషికి హానికరం కానీ ఏం కానీ ఏం ఉండదు అనమాట.
ఓకే.
పర్ఫెక్ట్ మందులు, నెంబర్ 1 మందులు.
ఇక మనం బీపీకి వస్తే బీపీకి సంబంధించి చాలా మంది బీపీతో ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
అవును, ఆ బీపీకి కూడా ఉంది,
వాటికి సంబంధించి ఏమైనా మందులు ఉన్నాయా? ఎలాంటి మందులు ఉన్నాయి మీ దగ్గర?
బీపీకి కూడా ఉన్నాయి. మామూలుగా శతావరి, మామూలుగా అశ్వగంధ ఇలాంటి మందులు కూడా ఉన్నాయి. బీపీ కూడా నార్మల్ వచ్చేస్తుంది, మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. అది కూడా బీపీ
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న ప్రతి మందు కూడా కోర్సు వాడాలా? ఒక 40 డేస్ కావచ్చు, 60 days.
ఆ కోర్సే వాడాలి. ఇప్పుడు ఆయుర్వేదం అనేది ఒక కోర్సు, ఒక మండలం ఉంటుంది.
Okay.
లేకపోతే ఒక పెద్ద పెద్ద ప్రాబ్లం అనుకో, ఒక పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, అలాంటి దానికైతే ఒక 2 నెలలు 3 నెలలు వాడాల్సి వస్తుంది.
Okay.
ఇప్పుడు పక్షవాతం అనుకో, ఒక 2 నెలలు 3 నెలలు వాడాల్సి వస్తుంది.
Okay.
ఒక షుగర్ అనుకో, ఒక మండలం ఒక 41 రోజు వాడాల్సి వస్తుంది. ఇప్పుడు వీర్య కణాల ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు ఏంటో ఒక నెల రోజులు వాడాల్సి వస్తుంది.
Okay. సో ఇప్పుడు చాలా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు చాలా మందికి సంతానం సమస్య ఉంటుంది.
అవును
చాలా మందికి పిల్లలు లేక ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతుంటున్నారు.
అవును అవును
ఐయుఐ కావచ్చు, ఐవీఎఫ్ కావచ్చు, ఇలా చాలా మంది లక్షలు ఖర్చు పెడుతున్నారు.
అవును.
వాటికి మీ దగ్గర ఏమైనా మందులు ఉన్నాయా?
అంటే పిల్లలు లేని వాళ్ళకంటే దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది సార్. లేడీస్కి వచ్చేసి గర్భకణాల వీక్నెస్ ఉంటుంది.
ఓకే.
గర్భకణాల వీక్నెస్ ఉన్నా కూడా మనకు పిల్లలు పుట్టరు. కొంతమంది ఎగ్గు డెవలప్మెంట్ కాదు, అదొక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి వైట్ బట్ట అవుతుంటుంది, ఈ గర్భకణాల వీక్నెస్ అంటారు.
ఓకే. ఓకే.
అది కనుక్కోవాలన్నమాట. వాళ్ళని కనుక్కొని మాట్లాడితే మనకు చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ladies problem.
Okay.
Gents problem వచ్చేసి కణాల కౌంటింగ్ అనేది డౌన్ ఉంటుంది, కౌంటింగ్ అనేది డౌన్ ఉంటుంది, అంగం అనేది కూడా సన్నం ఉంటుంది, బలం ఉండదు.
శుక్రకణాల కౌంటింగ్ తక్కువ ఉంటది. హ్మ్. Okay. హ్మ్.
అంటే అంగం పనిచేస్తుంటుంది, వీర్యం అనేది పడదనమాట.
Okay.
Counting అనేది వీర్య కణాలు ఉంటుంది అనమాట.
Okay.
ఇప్పుడు ఈ బొమ్మ మీద ఉంది చూడండి, ఈ బొమ్మ మీద ఉండేది వీర్య కణాలు అనమాట.
ఓకే. ఓకే.
అది మనం వాళ్ళతో ఫోన్లో మాట్లాడితే మనం చూస్తే మనకు అర్థమవుతుంది, ఐడెంటిఫికేషన్ అవుతుంది.
ఓకే.
అదొక ప్రాబ్లం అన్నమాట.
హ్మ్.
అది పిల్లలు లేని వాళ్ళకి ప్రాసెస్.
సో ఇప్పుడు శుక్రకణాల సంఖ్య పెరగడానికి, వాటి స్పీడ్ పెరగడానికి మీ దగ్గర మందులు ఉన్నాయి?
ఉన్నాయి మన దగ్గర. శతావరి ఉంది, అశ్వగంధ ఉంది, మొగసిరిగడ్డ ఉంది, దుంపరాష్ట్రం ఉంది, మంచి మందులు ఉన్నాయి వీర్య కణాలు పెరిగేదానికి.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఎగ్గు గర్భకణాలు వీక్నెస్ డెవలప్మెంట్ అయ్యేదానికి కూడా ఉన్నాయి మందులు.
ఆ!
ఈ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి సార్ మందులు.
ఓకే.
ఇవన్నీ మీకు చూపిస్తాను.
సో వీటి కోర్స్ ఉంటుందన్నమాట.
ఆ కోర్సు ఉంటుంది, ఒక 2 నెలలు వాడాల్సి వస్తుంది.
హ్మ్. మీ దగ్గరికి గతంలో ఎవరైనా వచ్చారు, వారికి సక్సెస్ రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు అయినాయి చాలా మందికి అయినాయి.
అయింది. ఆ!
ఇప్పుడు మాకేంటంటే మా వంశపారంగా వచ్చిందనమాట. ఇప్పుడు మీ కొత్తగా నేర్చుకున్న విద్య కాదు కదా ఇది.
హ్మ్.
మా తాతలు ఇప్పుడు మా నాన్న దగ్గర నేను నేర్చుకున్నాను, ఇప్పుడు నా పిల్లలు నా కొడుకులు నేర్చుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు పూర్వకాలం నుంచి మా వంశపారంగం అంతా పోతానే ఉంది మందులు.
ఓకే.
మేము ఏరే ఫీల్డ్ లేదు, మాకు చదువు లేదు, ఏం లేదు.
ఓకే.
ఈ మందులు అన్నీ మొత్తం ఏ చెట్టు ఏం పని చేసేది ఏంది విధానం అనేది మొత్తం తెలుసు మాకు.
ఓకే. ఇప్పుడు చాలా మందికి సెక్స్ సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా అంగం తొందరగా స్ఖలనం చెందడం కావచ్చు.
అవును ఉన్నాయి.
సో వాటికి సంబంధించి మందులు ఉంటాయి. హ్మ్.
దానికి సెక్స్లో అంగం లావు పొడవు అవ్వాలంటే తెల్లదోలకుండా నల్లదోలకుండా మొగసిరిగడ్డతో కూడా రెడీ చేయిస్తాం.
హ్మ్. ఓకే.
అది ప్రాసెస్ ముందు కనుక్కోవాలి సార్.
ఓకే.
మనకి చెప్పాలి వాళ్ళు ఏంది ప్రాసెస్
అంటే వాళ్ళ సమస్య ఏందో మీరు గుర్తించిన తర్వాత మందులు ఇవ్వగలుగుతారు. హ్మ్.
ఇచ్చేదానికైతే. మనం తెలియదే మనం చెప్పేదానికి కాదు కదా.
ఓకే.
మీరు రాండి చూపిస్తాను మీకు మందులు. ఒక 5 రకాలు, ఒక షుగర్కి, ఒక సెక్స్ ప్రాబ్లానికి, ఒక పిల్లలు లేని వాళ్ళకి, ఒక గ్యాస్ ట్రబుల్కి, ఒక 5-6 రకాల మందులు మనకు చూపిస్తాను మీకు.
ఓకే. హ్మ్. ఓకే. ఇక మనం మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడు చాలా మందికి 40 ఇయర్స్ రాగానే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, ఈ బొక్కలకు సంబంధించి, ఎముకలకు సంబంధించి సమస్యలు ఏదో వస్తున్నాయి.
అవును, అవి కూడా ఉన్నాయి సార్.
వాటికి సంబంధించి ఏమైనా ఆయిల్స్ ఉన్నాయా?
అవి కొంతమంది సయాస్టిక్ అంటారు సార్, నరాలకు స్ట్రెంత్ బలం డవని, శీతవాతం పీతవాతం అన్నీ కూడా డాక్టర్లు ఏమని చెప్తారంటే సయాస్టిక్ ప్రాబ్లం అంటారు.
ఓకే.
అది నరాలకు స్ట్రెంత్ బలం ఉండదు, ఇమ్యూనిటీ పవర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి బరువు ఉన్నా కూడా ఏమవుతుంది, బరువు మోకాళ్ళ మీద పడుతుంది, మోకాళ్ళ మీద పడి చిప్ అనేది కూడా అరిగిపోతుంటుంది.
హ్మ్. ఓకే.
అదొక ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
అది చూడాలి, మనిషిని కనుక్కుంటే మనం ఐడెంటిఫికేషన్ అవుతుంది.
సో మీ దగ్గర ఉన్న ఏమేమి వెరైటీస్ ఒక్కోసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏంటి మీ వెరైటీస్ ఏంటి?
ఇప్పుడు
ఏది ఏంటి?
ఇది పల్లేరుగాయ సార్.
పర్లేదు, యూజ్ ఏంది?
ఈ పల్లేరుగాయ షుగర్ మీద పనిచేస్తాయి.
ఓకే.
షుగర్ మీద పనిచేసేటి ఒక 4 రకాలు చూపిస్తాను. ఇది పల్లేరుగాయ ఒకటి,
ఓకే. ఓకే.
ఈ సెకండ్ పొడపత్రి.
పొడపత్రి.
ఇది పొడపత్రి చూర్ణం అంటారు, పొడపత్రి.
ఓకే. అంటే రెండు కలిపి వాడాలా?
ఇది అది పొడపత్రి ఇది.
ఓకే.
ఇది వచ్చి తిప్పతీగ.
తిప్పతీగ. సో మూడు కలిపి వాటిని ఓకే.
తిప్పతీగ. ఇంకా ఉన్నాయండి. ఇది నేలేమి, నేలేమి ఎన్ని 4 అయినాయి ఇప్పటికి.
అవును.
ఇది నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర.
ఓకే. నల్ల జీలకర్ర.
ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇలాంటి మందులన్నీ మొత్తం కలిపేసి మొత్తం దంచేసి మంచిగా నీట్గా రెడీ చేయిస్తాను అలాగనమాట.
ఓకే. హ్మ్.
సో ఇదేంటండి? ఇదేంటి?
షుగర్కి ఇది అడవి చింతకాయ.
దీని యూజ్ ఏంటి?
ఇది యూజ్ అంటే మోకాళ్ళ కాల్షియం చిప్పల్లో గ్రీజ్ ఉంటుంది కదా, గ్రీజ్ అరిగేదానికి వాడతారనమాట.
అవును. ఓకే.
అంటే ఇది కూడా ఒకటి కూడా పనిచేయదు.
ఓకే.
దీనికి ఏంటంటే అనుపానం మీకు ఇప్పుడు ఎలా చూపించానో పల్లేరుగాయి, తిప్పతీగ, నేలేమి, ఈ పొడపత్రి చూపించానో ఇలాగే ఒక 4 రకాల ఐటెంలు ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఇవన్నీ కలిపేసి మొత్తం రెడీ చేసి ఇస్తాను అనమాట. అది ఇది ఒక ప్రాసెస్.
ఓకే.
వీర్యకణాలు చూపిస్తాను.
ఓకే.
వీర్యకణాలు సెక్స్ పరంగా ఉండేదానికి ఇది అశ్విగంధ. ఇది అశ్విగంధ
ఇది అశ్వగంధ. అంటే ఇది వాడే శుక్రకణాలు పెరుగుతాయా?
శుక్ర కణాలు పెరుగుతాయి. ఇది ఒకటి వాడకూడదు.
ఓకే.
ఇది ఒకటి శతావరి. ఇది శతావరి ఇది భూమిలో ఒకటే పిలక ఉంటుంది, 100 పిలకలు ఉంటుంది.
శతావరి. ఓకే. ఓకే.
ఇది శతావరి అంటారు.
ఓకే.
ఇది ఒకటి. రెండైనా కదా ఇప్పటికి.
ఓకే.
ఇంకో ఇది మొగసిరిగడ్డ.
మొగసిరిగడ్డ.
ఇది మొగసిరిగడ్డ అంటారు.
ఓకే.
ఇది శిలాజిత్తు.
ఓకే.
ఇలాంటివి వచ్చేసి ఒక 5 రకాల 6 రకాల మందులన్నీ మెత్తగా దంచేసి దీన్ని వీర్యకణాల సంఖ్య పెరిగేదానికి రెడీ చేస్తాను మనం.
సో మీరు ఇవంతా ఎక్కడ కలెక్ట్ చేస్తారు? మీరు అడవిలోకి వెళ్తుంటారా?
మనం పోతుంటాం అనమాట. ఇప్పుడు మనకి దీంట్లో పనిచేసే మందులు మన తాతల కానించి అన్ని తెలుసు అనమాట. చెట్లన్నీ మొత్తం తొగేసి కొన్ని తెస్తాం అనమాట. మేము తెచ్చేసి మేమే సొంతంగా పెట్టుకుంటాం అనమాట.
ఓకే. ఇంకోటి విషయం ఏంటంటే ఈ మధ్య చాలా మందికి మూత్రపిండాల్లో రాళ్ళు వస్తున్నాయి, కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి.
అవును, కిడ్నీ టోన్స్. అవును,
వాటికి సంబంధించి ఏంటంటే ఒక రాళ్ళు వచ్చిన తర్వాత మీ దగ్గర ఏమైనా మందులు ఉన్నాయా వాటి తగ్గిపోవడానికి?
ఉన్నాయి. ఇప్పుడు కొండపిండి చూర్ణం అని ఉంటుంది మన దగ్గర కిడ్నీ టోన్స్కి.
ఓకే.
ఇప్పుడు 5 ml కానీ 5 ml కానీ 4 ml కానీ కిడ్నీ టోన్స్ అనేది కానీ ఉన్నా కూడా మన దగ్గర కొండపిండి ఆకు అని ఉంటుంది.
ఓకే. ఓకే.
కొండపిండి చూర్ణంలోకి అనేది ఒక 2-3 రకాలు అనేది కలిపేసి ఇస్తాను. ఈ 5 days 10 daysకే కిడ్నీలో రాయి అనేది కూడా కరిగిపోతుంది.
అలాగే ఇప్పుడు చాలా మందికి కూడా గ్యాస్ సమస్య ఉంది.
గ్యాస్ ట్రబుల్.
ఎందుకంటే ఇప్పుడు కామన్ అయిపోయింది గ్యాస్ సమస్య.
అవును, ఆ గ్యాస్ ట్రబుల్ కూడా మన దగ్గర మంచి మందు ఉంది సార్.
వాటికి సంబంధించి ఏముంది మీ దగ్గర?
గ్యాస్ ట్రబుల్లో కడుపు వచ్చేసి మోషన్ అనేది కూడా ఫ్రీ ఉండదు, అరుగుదల తక్కువ ఉంటుంది.
ఓకే.
దానికి కూడా మటుకు నెంబర్ 1 మందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ కరక్కాయ ఉంది చూడండి, కరక్కాయ ఇది మంచి మందు అనమాట.
ఓకే. ఓకే. కరక్కాయ. ఓకే.
ఇది కరక్కాయ.
ఈ కరక్కాయ చూర్ణం వాడితే బెటర్.
కరక్కాయ ఒకటే కాదండి, దీనికి సంబంధించినట్టు కూడా ఒక 4 రకాల 5 రకాల ఉంటుంది అనమాట.
ఓకే. కరక్కాయ ఇది. ఓకే.
కరక్కాయ ఇది ప్రతి ఒక్కరు తినచ్చు, ప్రతి ఒక్క షాప్లో ఉంటుంది.
ఓకే. దీని యూజ్ ఏంటి? యూజ్
దీని గ్యాస్ ట్రబుల్కి అరుగుదలకి దగ్గు కానీ జలుబు కానీ మోషన్ ఫ్రీ ఉంటుంది, అరుగుదల ఉంటుంది, మలబద్ధకం కూడా తగ్గిపోతుంది.
అలాగే మోషన్ ఫ్రీ ఉంటుందా? మలబద్ధకం సమస్య తగ్గుతుంది.
అంటే ఇది ఒకటే కాదు సార్, ఇలాంటి మందులు ఒక 4 రకాల 5 రకాల మందులు కలిపేసి పౌడర్ అంతా కొట్టేసి రెడీ చేయిస్తాను.
ఓకే.
ఇది
మీ దగ్గర ఫైల్స్ కానీ అలాగే ఉన్నాయా?
ఫైల్స్ కూడా ఉన్నాయి. ఫైల్స్ కూడా ఉన్నాయి సార్.
అలాగే సోరియాసిస్ సంబంధించి కూడా
సోరియాసిక్స్ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. సోరియాసిక్స్ వచ్చేసి కూడా మటుకు సోరియాసిక్స్ అంటే 4-5 రకాలు ఉంటుంది. ఇప్పుడు ఇది సోరియాసిక్సే.
ఇంకోటి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే ఈ మధ్య చాలా మందికి వెంట్రుకలు ఊడిపోతున్నాయి.
అది వీట్ ఉంటుంది సార్, అది ఓవర్ వీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సోరియాసిక్స్ ప్రాబ్లం సార్ ఇది.
ఓకే.
దీంట్లో రకాలు ఉంటాయి అన్నమాట, 5-6 రకాలు ఉంటాయి. దీనికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది, మంచిగా రెడీ చేయిస్తాను.
ఓకే.
అంటే 41 days English మందులు అయితే ట్రీట్మెంట్ లేదు, మన ఆయుర్వేదిక్లో ఉందన్నమాట.
Okay. ఓకే.
పక్కా మటుకు 30 days వాడితే నీకు 10 days కల్లా క్లియర్ అయిపోతుంది సోరియాసిక్స్.
Okay.
ఇది వచ్చి తెల్లబొల్లి, తెల్లబొల్లి దీనికి కూడా ఉంది మన దగ్గర ట్రీట్మెంట్.
ఓకే. ఓకే.
దీనికి ఏంటంటే ఇంగ్లీష్లో మందు లేదు, మన దగ్గర మటుకు ఉంది. ఇంగ్లీష్లో ఉంది ఏంటంటే రాసుకున్నప్పుడు తగ్గుద్ది, మళ్ళీ వస్తుంది.
ఓకే.
మన దగ్గర అనుకో వాడితే ఒకసారి వాడితే ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లం ఉండదు. అది రెండోది వచ్చేసి కిడ్నీలు ఇయే రాళ్ళు చూశారు కదా, ఇది ఇది మోకాలు చిప్పలు కాల్షియం అరిగేదాన్ని.
ఓకే. కిడ్నీ రాళ్ళు. ఓకే. ఓకే. ఓకే.
ఇంకా తల ఎంటికలు అన్నారు కదా మీరు, వేడి ఓవర్ వీటి ఎక్కువైపోయి హెయిర్ కణాల పర్సంటేజ్ డౌన్ ఉంటుంది అనమాట తల ఎంటికలకి.
అవును. ఓకే.
ఆ వీటి నుంచి సైట్ ప్రాబ్లం ఉంటుంది. మైక్రోన్ తలనొప్పి వస్తుంది కదా, మైక్రోన్ కూడా మటుకు మన దగ్గర మెడిసిన్ ఉందన్నమాట.
ఓకే.
దాని నుంచే నీకు ఎంటిక అనేది ఊడుతుంటుంది.
ఓకే.
అది కూడా పర్ఫెక్ట్గా ఉంది మందు మన దగ్గర.
దానికి ఒక కోర్సు వాడాలి.
దానికి కూడా కోర్సు వాడాలి. ప్రతి ఒక్క దానికి ఉంది సార్, పెద్ద పెద్ద ప్రాబ్లాలకు ఉన్నాయి మందులు మన దగ్గర. ఆయుర్వేదం అనేది చాలా మంచిదన్నమాట.
ఓకే.
ఏంటంటే నమ్మకంతో వాడాలి ఆయుర్వేదిక్.
ఇప్పుడు చాలా మంది కూడా తెల్లెంటికల సమస్య ఉంది. ఇప్పుడు 10 years 12 years తెల్లెంటికలు వస్తున్నాయి. వాటికి సంబంధించి ఏమైనా ఉందా మీ దగ్గర?
అవును వస్తుంటుంది సార్. అది టెన్షన్ నుంచి కొంచెం ఇప్పుడు నేను చెప్పాను కదా మైక్రోన్ అని, మైక్రోన్ నుంచి కూడా ఏమవుతుంది, హెయిర్ అనేది కూడా వైట్ అయిపోతుంటుంది. అది కణాల పర్సంటేజ్ సార్, హెయిర్ కణాలు ఉంటాయి అన్నమాట. తలలో అనేది చెడు రక్తము, చెన్నీరు, ఓవర్ వీటు తలగ పెట్టేసి ఆ హెయిర్ కణాల పర్సంటేజ్ డౌన్ అయిపోయి హెయిర్ అనేది ఊడుతూ ఉంటుంది, వైట్ అవుతుంటుంది ఎంటిక అనేది. దాని దగ్గర కూడా మన దగ్గర ఉంది, ప్రతి ఒక్క దానికి ఉంది సార్ మన దగ్గర మందు.
అచ్చా. ఓకే. ఇప్పుడు చాలా మంది అధిక బరువుతో బాధపడుతున్నారు.
అవును, వెయిట్ లాస్.
చాలా మంది పిల్లల నుంచి అయితే ఇది ఊబకాయం బారిన పడుతున్నారు.
అవును అవును.
సో బరువు తగ్గడానికి మీ దగ్గర ఏముంటాయి?
బరువు తగ్గేదానికి కూడా ఉంది. ఇప్పుడు బరువు మనిషికి ఏమవుతుంది, చెడు రక్తము, చెన్నీరు, వావరు వీటు, ఇవన్నీ కొవ్వు, కొలెస్ట్రాల్ అంతా స్టార్ట్ అవుతుంది.
కొవ్వు.
స్టార్ట్ అయిపోయి ఏమవుతుంది, బరువు అయిపోతుంటారు. దానికి కూడా మన దగ్గర మంచి మందు ఉందన్నమాట.
ఓకే.
ప్రతి ఒక్క దానికి ఉంది సార్ మన దగ్గర. ఓ పిల్లలు లేని వాళ్ళకి కానీ, పక్షవాతానికి కానీ, షుగర్కి కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, నడుము నొప్పులకు కానీ ప్రతి ఒక్క దానికి ఉందన్నమాట.
ఓకే.
ఈ ఆయుర్వేదం ఏంటంటే ఒక మండలం పక్కా వాడాలి. పక్కా వాడితేనే రిజల్ట్ వస్తుంది, రిజల్ట్ వస్తుంది.
కోర్స్ అయితే వాడితేనే మీకు రిజల్ట్ వస్తుంది.
మేము చాలామందికి ఎంతోమందికి కూడా మనము ఇప్పుడు మా ఈ షాపులు కూడా మటుకు ఇక్కడ వైజాగ్లో ఉన్నాయి, అనకాపల్లి, విజయవాడ, గుంటూరు, మళ్ళా హైదరాబాదు, మళ్ళా బెంగళూరు, మళ్ళా జహీరాబాదు, కరీంనగరు, గోదావరిఖని, మంచిర్యాల, మొత్తం అన్ని దిక్కులు ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మా ఈ 3500 కుటుంబాలు అన్నమాట.
ఓకే. మీ
మా తాతల ముత్తాతల కాడి నుంచి కూడా ఇదే, ఇది తప్పనించి ఏరే వృత్తి అనేది లేదు మాకు.
ఓకే. ఓకే. మీరు ఆయుర్వేదం సంబంధించి హోమ్ డెలివరీ ఏమైనా ఉందా? కొందరు ముసలి వాళ్ళు ఉంటారు, రాలేని వారు ఉంటారు.
చేస్తాం సార్ హోమ్ డెలివరీ. ఇప్పుడు మనం ఫోన్ చేశారనుకో, నా నంబరు,
అంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి? మీ ఫోన్ నెంబర్?
నా పేరు రవి, మీకు ఏమన్నా అవసరం ఉంటే మందు కావాలన్నా ఏం కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి. 8897405834.
అన్న ఈ ఆయిల్ ఏంటన్నా ఇది?
ఈ నొప్పుల కన్నా మోకాళ్ళ నొప్పులకి, మామూలుగా మోకాళ్ళ మెడ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి ఇది ఎల్లిపాయ నూనె అంటారు.
మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు? ఓకే.
మనమే సొంతంగా రెడీ చేస్తాం అనమాట. ఒక 10 రకాల చెట్లు ఉంటాయన్నమాట. చెట్లు వేసి ఎల్లుల్లిపాయలు వేసేసి మొత్తం ఉడకబెట్టి రసం తీస్తాం.
సరే, ఈ పౌడర్ ఏంటన్నా? ఏమో పౌడర్లు ఉన్నాయి డబ్బాలో, ఆల్రెడీ రెడీ చేసిన మందులు మనం.
ఇవన్నీ మన అన్ని అశ్విక్ రెడీ చేసినట్టు ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇవన్నీ ప్యాక్ చేసి ఏమన్నా ఇచ్చేస్తాం మొత్తం.
మనకు ప్యాక్ చేసి ఇస్తారు, ఇందులోకి వెళ్ళి తీసే. ఓకే. ఏంటి అండ్ చాలా మంది డాండ్రఫ్ సమస్య కూడా ఉంటుంది, దానికి?
ఆ డాండ్రఫ్ కూడా తగ్గిపోతుంది, మన దగ్గర ఉంది. నెంబర్ 1 ముందు ఉంది, నెంబర్ 1 ముందు ఉంది. నీకు 10 days కల్లా తగ్గిపోతుంది. దాని ప్రతి ఒక్క దానికి ఉంది సార్ మన దగ్గర ప్రాబ్లం. ప్రతి ఒక్క ప్రాబ్లానికి ఉంది, ఆ ప్రాబ్లానికి ఈ ప్రాబ్లానికి లేదనేది లేదు. ప్రతి ఒక్క ప్రాబ్లానికి ఉంది. మీకు ఏమైనా అవసరం ఉంటే ఆ నంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా సలహా కావాలన్నా కూడా చెప్తాం.